మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం జీ మాడుగుల మండల కేంద్రంలో ఉన్నటువంటి కేజీబీవీని ఈరోజు పరిశీలించడం జరిగింది. మొన్న కార్తీక పౌర్ణమి నాడు కేజీబీవీలో ఉన్నటువంటి విద్యార్థులు పుణ్యస్నానాలు చేసి ఆ రోజు జుత్తు విరబూసుకుని ఉండడం చూసినటువంటి ఇక్కడ కేజీబీవీ ఎస్ఓ గారు, ప్రిన్సిపాల్ గారు ఈ 23 మంది పిల్లలకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా జుత్తు కత్తిరించి ఆవిడ ఈ ఆనందం పొందినటువంటి సందర్భం ఈరోజు. ఈరోజు మేము చూస్తున్నాం, ఒకటే అడుగుతున్నాం ఈరోజు నారా లోకేష్ గారికి, అయ్యా నారా లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఉన్నారు, ఏం జరుగుతుంది తెలుసుకోండి. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు జరుగుతున్నటువంటి సందర్భంలో పైకి రాని సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి మీరు ఇలాంటి చర్యలు ఎక్కడ జరగకుండా మీరు చూడాలి తప్ప, మీరు ఎంతసేపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సూపర్ సిక్స్ల పేరిట మోసం చేయడమే కాదు, అలాగే మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా గిరిజన ప్రజానికి ఉన్నత విద్యార్థులు విద్యను అభ్యసించి ఈరోజు ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగ యువత అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి జీవో నెంబర్ 3 పునరుద్ధరిస్తామని చెప్పినటువంటి ప్రస్తుత కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అరకు వేదికగా వచ్చేసి మాట ఇవ్వడం జరిగింది. ఇలాంటి సందర్భంలో మీరు జీవో నెంబర్ 3ని పునరుద్ధరించండి. అలాగే నారా లోకేష్ గారు ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఇలాంటి పరిణామాలను దృష్టి సారించి ఇంకా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూడండి. అంతే తప్ప మీరు మమ్మల్ని అంతా కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టడమే కాదు, మీరు మంచి పరిపాలన అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.